Hi everyone,
Hi everyone, చలి పెడుతుంది.
చలికాలం స్టార్ట్ అయింది. సో మా milky చలికాలం స్టార్ట్ అయింది కదా, ఒకటి ఫన్నీ వీడియో చేద్దామని స్టార్ట్ చేసినాం. సో నెక్స్ట్ వీడియోలో కూడా చలికాలం సంబంధించిందే ఇంకా వస్తాయి. సో ఇప్పుడిప్పుడే చలి స్టార్ట్ అయింది. <laughs> సో మా దేవాన్ని చూడండి, ఫన్నీ ఫన్నీ. సో ఈ వీడియో అయితే కంపల్సరీ చూడండి. సో ఇది ఏంటంటే స్టార్టింగ్ వీడియోనే, ఇంకా చలికాలం ఫన్నీ వీడియోలు ఇంకా చాలా వస్తాయి.
చేతులు
వీడియోని చూసి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి.
మా డాడీ దెబ్బలు కూడా కలిసిపోతారు. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
జారు జారు బండ మీద జామురాతిరి ఓ గంధ సిరి వనమాలి, జోరు జోరు జాజిరాటలాడే పోకిరి ఓ గంధ సిరి వనమాలి.
ఓ మిల్కీ, ఏం ఊరికే డ్యాన్స్ చేసేదేనా? వచ్చిన పనులు ఒకటే ఎగురుడే ఎగురుతున్నావు.
ఏమంటే ఏమైనా పని చేసినా
ఎస్ఏ అన్నీ ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చినాయి. స్కూల్ పోయాల్సినప్పటి నుండి ఎగురుడే ఎగురుతాను. ఎప్పుడు చదువుతావు?
ఎక్కడ చలి గోడ పడుతుంది.
అదే చదువుకోలేదు, స్వెటర్లు వేసుకో, స్వెటర్లు వేసుకుని చదువు.
అంటే ఒక గోడ చలిగా పెడితేనే వస్తా. దేవుడు నువ్వే కావాలి దేవుడా. గిట్టి గిట్టి డేంజర్ స్కూల్ కూడా పోవద్దు, ఎఫ్ఏ ఎఫ్ఏ ఎగ్జామ్ కూడా రావద్దు ప్లీజ్. స్వెటర్స్ కూడా మోకొత్తున్నాను దేవుడు, నాకు వచ్చింది గవర్నమెంట్ పరిస్థితి.
వేసుకో వేసుకో
ఏంది మీ పరీక్ష? ఇది
వేసుకోవాలి. ఏయ్, మంచిగా పెట్టుకో
మంచి మంచి క్యాప్లు కూడా వస్తే మానే. ఏందయ్యా ఇది? ఏందమ్మా మంచి క్యాప్లు? ఏందయ్యా ఇది?
పెట్టుకోవాలి. చలి పెడతాను, బాగా చలి పెడతాను.
మా అమ్మ
అబ్బా సారీ milky, సారీ milky, sorry. మంచిగా చెప్తా. సారీ రా, అసలు మర్చిపోయాను. Sorry sorry.
అందరు మమ్మల్ని అయితే చూసి చూస్తూ మంచిగా కాదు. మీరేం ఆపుతారా? అందరు చూస్తే భయపడతారు.
నువ్వు చక్కగా కూర్చొని చదువుకో. ఎస్ఏ వన్ ఎగ్జామ్స్ టూ డేస్లో ఉన్నాయి. కూర్చో, చదువుకో.
Jump and one two three run eight skip and. మనం అయితే కానీ డాన్స్కి కనబడుతున్నాడండి.
ఏ పని పోయి ఫోన్ మాట్లాడతాను కావచ్చు.
Story the dusty crow, the dusty crow was mummy bathroom మీద తాగవే.
సరే సరే వెళ్ళు. ఏమైందా? ఏమైందా? ఏమైందా మిల్కీ?
ఏముంది?
ఏమైంది? దయమా? చూద్దాం ఏమున్నదో. నాకు తెలిసి డాడీ చలి పెడతాను చలి పెడతాను అన్నాడు. ముసుగు కప్పుకొని కూర్చోవచ్చు పంచం మీద.
డాడీ నువ్వేనా?
ఏంద్రా ఓ ఉడతాను అప్పటి నుండి నిద్ర పోనీ రారా మీరు రారా మీరు. నాకు నిద్ర వస్తుంది, చలికి అసలు నిద్రే పడతలేదు నీ అమ్మ.
<laughs> No, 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 no. <laughs>